హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా ఇల్లు అండి. ఇంటి దగ్గర అంటే హోమ్లో. ఇక్కడ మా ఇంటి చుట్టూ ఉన్న పండ్ల చెట్లను అయితే మీకు చూపించడానికని నేనైతే వీడియో తీస్తున్నాను. మా ఇల్లు చాలా చిన్నదండి, కానీ ఇల్లు చుట్టూ అయితే అన్ని పండ్ల మొక్కలు ఉంటాయి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి చూపిస్తే ఫస్ట్ వచ్చేసి అల్లనేరేడు మొక్క అండి. సమ్మర్ వచ్చిందంటే చాలు అల్లనేరేడు పళ్ళు బోలెడన్ని వస్తాయి. నెక్స్ట్ అల్లనేరేడు పండ్లు తర్వాత ఇదంతా మా ఇల్లు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ ఇంటికి లెఫ్ట్ సైడ్ ఉన్న మొక్కలు ఇవ్వండి. ఇవి వచ్చేసి కొబ్బరి బొండాలండి. 2 కొబ్బరి చెట్లు. ఇవి కూడా ఒక 2 ఇయర్స్ నుంచి కొబ్బరి బొండాలు అయితే కాస్తూ ఉన్నాయి. ఇక ఇక్కడ చూపిస్తున్న మొక్కలన్నీ మామిడి చెట్ల మొక్కలండి. ఒక 5 రకాల మామిడి పండ్ల మొక్కలు అయితే ఉన్నాయి. అందులో భాగంగా ఒకటి బంగినపల్లి, నెక్స్ట్ 2 రసాలు, అట్లా నాకు అన్ని వెరైటీల నేమ్స్ అయితే తెలియదు, కానీ 5 రకాల మామిడి పళ్ళ మొక్కలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, అంత ఇల్లు చుట్టూరా అన్ని పండ్ల మొక్కలు ఉంటాయండి. ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న పండ్ల మొక్కలు ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి బనానా కూడా ఉండింది, బనానా కూడా కాసింది, బనానా మొక్క గెల వేసింది. నెక్స్ట్ ఇది వచ్చేసి రైట్ సైడ్ అండి. ఇప్పుడు ఈ విధంగా ఇల్లు ఉండిందంటే ఇదంతా ఇప్పుడు నేను ఇంతకుముందు చూపించిన అన్ని మొక్కలు లెఫ్ట్ సైడ్వి. ఇప్పుడు ఇటు రైట్ సైడ్ వస్తే సపోటా మొక్క ఉంటుంది, నెక్స్ట్ జామ మొక్క ఉంటుంది, నిమ్మకాయ మొక్కలు ఉంటాయి. ఇంకా సీతాఫలం కూడా ఉండేది, ఎక్కువ మొక్కలు అయిపోయినాయని సీతాఫలం మొక్క అయితే తీసేసినాము, అవి వేరే చోట ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, సపోటాలు అయితే ఇవి నాటివండి, చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి. ఆల్మోస్ట్ 2-3 క్రాప్స్ తెంపేసుకున్నాము, ఇప్పుడు మళ్ళీ పడ్డాయి చిన్న చిన్నగా, అట్లా అంత స్వీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది నిమ్మ మొక్క. నిమ్మకాయలు కూడా బోలెడన్ని ఉంటాయండి. ఇంటి దగ్గర ఉంటే అసలు మనం ఏ పండ్లు కొనాల్సిన అవసరమే ఉండదు. అన్నీ ఏ సీజన్కు తగ్గట్టు fruits అయితే ఆ సీజన్లో మా ఇంటి దగ్గర కాస్తూనే ఉంటాయండి. అది చాలా మంచి విషయము. పల్లెటూరులో ఉన్న వాళ్ళందరికీ ఏ పండ్లు కొనాల్సిన పనే ఉండదు. ఇంటి దగ్గర ఇన్నిన్ని మొక్కలు ఉన్నాక ఇంకా మనకు ఫ్రెష్గా అన్ని పండ్లు దొరుకుతూనే ఉంటాయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బెంగినపల్లిది మామిడి మొక్క ఉండింది ఇంటి వెనకాల కూడా. ఇక్కడ అయితే ఇంకా మల్లె మొక్కలు అయితే ఎంత దూరం వరకు పారినాయి అంటే చాలా దూరం వరకు ఇవంతా మల్లె మొక్కలేనండి. అయితే కొంచెము ఫెన్సింగ్ తీగ ఉంది ఇనుపది, కాబట్టి అటు వెళ్ళి మల్లెపూలు అయితే తెంపుకోలేము. ఇక ఇక్కడ చూపిస్తున్న చెట్టు వచ్చేసి చింతకాయ చెట్టు అండి. ఇది వర్షాలు పడుతున్నాయి కాబట్టి చింత చిగురు బాగా వచ్చింది. ఈ ఫ్రెష్ చింత చిగురునైతే పప్పులో వేసుకుంటాము.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అరటి గెల అండి. బరువుకు ఈ విధంగా వంగిపోయింది అరటి గెల. యాక్చువల్గా 2 అరటి గెలలు పడ్డాయి. ఇది వచ్చేసి బరువుకి ఇటు వంగిపోయింది. ఇంకొకటి కూడా ఉంది, అది చూపిస్తాను మీకు. ఈ విధంగా ఇంకా కొన్ని రోజులైతే ఇవి పండుతాయి, మనము ఫ్రెష్గా అట్లే తినొచ్చు. ఎలా పౌడర్ పెట్టాల్సిన పని ఏం లేదండి. తీసుకుపోయి కొంచెం ఎండుది గడ్డి ఉంటుంది కదా, ఆ ఎండు గడ్డిలో పెడితే ఇంకా బాగా మక్కిపోయి మంచి పండ్లు అవుతాయి. ఎంత స్వీట్ ఉంటాయంటే అంత స్వీట్ ఉంటాయండి, చాలా స్వీట్గా ఉంటాయి ఇవి. ఈ విధంగా 2 అరటి గెలలు అయితే పడ్డాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ mango లు. ఇందులో బెంగినపల్లి రసాలు, ఇంకొకటి ఏదో ఉండిందండి, దాని పేరు గుర్తుకు రావడంలే. అవన్నీ ఇన్ని ఇన్ని వస్తున్నాయి. ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి అన్నీ రాలి కింద పడుతున్నాయి. ఇక్కడ వచ్చేసి పిల్లోళ్ళందరూ అల్లనేరేడు పండ్లు తెంపుకుంటున్నారు. పెద్ద చెట్టు కదండి, అది ఎక్కి తెంపితే బాగుంటుంది. అయితే అది ఎక్కడం కష్టమని ఇలా గై కట్ట పెట్టి తెంపుతున్నారు. అందులో కింద చారి అట్లా పట్టుకున్నారు. కింద పడితే కత్తము, కింద పడి పగిలిపోయి అంతా దానికంతా ఇసుక అంటుతుంది. ఈ విధంగానైతే నలుగురు పట్టుకొని తెంపుకుంటున్నారు పండ్లు, తింటున్నారు. ఇట్లా ఈ విధంగానైతే సమ్మర్ హాలిడేస్ గడిచిపోయినాయండి. ఇంకొక 5-6 డేస్ అయితే స్కూల్ స్టార్ట్ అవుతాయి. ఇదండి మా అత్తమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న ప్లాంట్స్ టూర్. ఇది నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you. Thank you.